ప్రాచీన కాలం నుండి Himalayas ఎన్నెన్నో రహస్యాలకు నిలయాలు. ఈ హిమాలయాల గర్భంలో ఎన్నో వేల మంది సిద్ధులు, సాధువులు, సన్యాసులు, యోగులు, యతులు ఉన్నారు. వారి దగ్గర మహాద్భుతమైన సిద్ధులు ఉంటాయి. కానీ మామూలు వ్యక్తికి ఈ యోగులను కలవడం అనేది చాలా కష్టతరమైన ప్రక్రియ. ఈ వీడియో నుండి స్వామి శ్రీ అరవింద యోగి గారి జీవనయాత్రలో జరిగిన యథార్థ అనుభవాలను కొన్ని ఎపిసోడ్లుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యోగి యొక్క ఈ యాత్ర అనుభవాలన్నీ నిజంగా జరిగినవి. ఈ యోగి అనుభవాలు చాలా అద్భుతంగా, అడుగడుగునా ఆసక్తికరంగా ఉంటాయి. ఈ వీడియో ద్వారా యోగులు అరణ్యాల్లో సంచరించేటప్పుడు లేదా సాధనలు చేసేటప్పుడు ఎటువంటి అనుభవాలు ఎదురవుతాయి, ఇంకా మన మానవ సమాజానికి అవతల జరిగే యోగులు, సాధకుల రహస్య విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవచ్చు. వీడియోని చివరి వరకు పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలోని అనుభవాలు ఆ యోగి మాటల్లోనే యథాతథంగా చెప్పడం జరిగింది. ఆ రోజు ఒక భయంకరమైన విమాన ప్రమాదం నుండి నేను బయటపడడం జరిగింది. మామూలుగా అయితే ఆ విమాన ప్రమాదం నుండి బ్రతికి బయటపడడం అనేది దాదాపుగా అసాధ్యమైన పని. ఆ విమాన ప్రమాదం నుండి నేను ప్రాణాలతో తిరిగి వస్తానన్న ఆశే లేదు. కానీ నా తలరాతలో నాకు ఇంకా కొన్ని సంవత్సరాలు జీవించే యోగం ఉండడం వల్లనేమో నేను ఆ విమాన ప్రమాదం నుండి బయటపడ్డాను. ఈ విధమైన సంకేతాలు నాకు చాలా రోజుల ముందు నుండే అనిపిస్తూ ఉండేవి. అప్పుడప్పుడు నేను ప్రశాంతంగా కూర్చుని ఉన్నప్పుడు నేను నీలాకాశంలో ఎగురుతూ ఉన్నాను. నా మెడ చుట్టూ ఉన్న కండువ గాలికి ఎగురుతూ ఉంది. ఈ విధంగా నేను ఎగురుతూ ఎగురుతూ నేను ఎన్నెన్నో ప్రదేశాలకు వెళ్తాను. ఆ ప్రదేశంలో నలువైపులా మంచుతో నిండి ఉంది. పెద్ద పెద్ద పర్వతాలు మంచుతో కప్పబడి ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న కొండలున్నాయి. నేను ఎగురుతూ ఎగురుతూ మెల్లమెల్లగా ఆ కొండల మధ్య దిగుతాను. ఆ సమయంలో నా తలెత్తి పైకి చూస్తే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడి కిరణాలు ఆ పర్వత శిఖరాల మీదుగా జారుతూ వేల వేల రంగులు ఈ మంచుపై వెదజల్లినట్లు నలువైపులా ఒక అద్భుతమైన స్వప్నలోకంలా అనిపిస్తుంది. ఈ ప్రదేశం గద్వాల్ ప్రాంతానికి చెందినదా, లేక కుల్లు ప్రాంతానికి చెందినదా, లేక జమ్మూ కాశ్మీరా, లేక టిబెట్కు చెందిన ప్రాంతమా నాకు తెలియదు. ఎందుకంటే నేనెప్పుడూ హిమాలయాలకు వెళ్ళలేదు. కానీ ఈ మొత్తం దృశ్యాలు, ప్రతి ఒక్క దృశ్యము నా అంతరాత్మ ముందు తిరుగుతూ ఉండేవి. కొన్నిసార్లైతే నేను ఒకచోట కూర్చుని పుస్తకం చదువుతూ చదువుతూనే ఇటువంటి భావలోకంలోకి వెళ్ళిపోయేవాడిని.
చాలాసార్లు నేను పతంజలి యోగశాస్త్రమును చదువుతూ చదువుతూ రెండు నిమిషాలు విశ్రాంతి తీసుకునేవాడిని. ఈ కొద్ది క్షణాల్లోనే నేను హిమాలయాల వైపు వెళ్తున్నాను. నా ఒంటిపై కేవలం గోచి మాత్రమే ఉంది. చేతిలో కమండలము ఉంది. పొడవాటి నా గడ్డము, నా తలపైని జటలు గాలిలో ఎగురుతూ ఉన్నాయి. నేను మాత్రం నిశ్చింతగా, ప్రశాంతంగా, నిర్భయంగా నా దారిలో ముందుకు వెళ్తున్నాను. నా మనసులో ఎటువంటి ఆలోచన కానీ చింత కానీ లేవు. ఇలాంటి అనుభూతుల్లో మునిగి ఉండగా కొద్ది క్షణాల్లోనే నా ధ్యానం భగ్నమైపోయి ఈ వాస్తవ ప్రపంచంలోకి వచ్చేసి విసుక్కుంటూ ఉండిపోతాను. ఎన్నోసార్లు మధ్యాహ్నం వేళ అలిసిపోయి విశ్రాంతి తీసుకోవడానికి ప్రశాంతంగా కూర్చుని ఉన్నప్పుడు నా శరీరం నుండి నాలాంటిదే మరొక శరీరం బయటకు వచ్చి ముందుకు ప్రయాణించడం మొదలు పెడుతుంది. అది నిరంతరం ముందుకు సాగుతూనే ఉంటుంది. వెళ్తూ వెళ్తూనే హిమాలయాల్లోని అత్యంత రహస్య ప్రదేశాల్లోకి వెళ్తుంది. ఇక్కడికి సామాన్య మానవుడు వెళ్ళడం అసాధ్యం. నా కళ్ళ ముందు ఎన్నెన్నో గుహలు కనిపిస్తున్నాయి. ఆ గుహల వద్ద ఎవరెవరో సాధువులు, సన్యాసులు ధ్యానస్థులై కూర్చుని ఉన్నారు. వారందరి ముఖాలు ఎంతో ఆహ్లాదంగా వెలిగిపోతున్నాయి. ఆ ప్రాంతానికి ఎదుటనే భాగీరథి గంగా జలజలా ప్రవహిస్తున్నది. నలువైపులా ఈ భూమాత యొక్క సుమనోహరమైన మంత్రముగ్ధమైన వాతావరణముంది. ఆ యోగుల మధ్య గుండా వెళుతూ ఆ గుహల దగ్గర ఆగినప్పుడు ఈ గుహలన్నింటినీ నేను ఇంతకు ముందెప్పుడో చూశాను. బహుశా ఈ గుహల్లోనే నేను నివసించాను. ఈ గుహలన్నీ నాకు ముందే పరిచయం ఉన్నాయి. ఈ సాధువులంతా కూడా నాకు ముందే పరిచయం ఉన్న నా అన్నదమ్ములే. మేమంతా కలిసి చాలా సంవత్సరాలు సాధన చేశాము. ఒకే నీలాకాశం కింద సుఖదుఖాలు, ప్రేమ, కరుణ, స్నేహము, ఆనందాల్ని మేమంతా కలిసి అనుభవించాము. ఇదంతా చూసిన తర్వాత కూడా నేను ఇక ముందుకు వెళ్ళలేకపోయేవాడిని. వాళ్ళంతా నా వైపే చూస్తున్నారు. కానీ ఇంతకుముందు వారంతా నన్ను చూసిన వెంటనే పరిగెత్తుకొచ్చి కౌగులించుకునేవారు. కానీ ప్రస్తుతం అలాంటిదేమీ జరగడం లేదు. ఎందుకంటే బహుశా ప్రస్తుతం నా శరీరం మారిపోయింది కదా, అందువల్లనేనేమో వీరంతా నాకు దూరమయ్యారు. కొద్ది క్షణాల్లోనే నేను యోగనిద్ర నుండి హఠాత్తుగా మేలుకుంటాను. అప్పుడే నా చేతిలోని పుస్తకం జారి పడిపోబోతుంటే పట్టుకుంటాను. ఆ రోజు ఉదయం నుండే ఆలోచిస్తున్నాను, ఈరోజు ముఖర్జీ గారు విమానం తీసుకొస్తే నేను ఖచ్చితంగా గోరఖ్పూర్ వెళ్తాను అని. ముఖర్జీ గారు, ఇతనితో నాకు చాలా సంవత్సరాల అనుభవం ఉంది. ఎందుకంటే నేను కలకత్తాలో ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలకి నేను ట్యూషన్ చెప్పేవాడిని. కాబట్టి నన్ను కూడా వారితో సమానంగా ఆదరించేవాడు. ఆయన దగ్గర ఫోకర్ అనే ఒక పాత విమానం ఉంది. ఆ విమానంలోనే అతను ప్రయాణిస్తుండేవాడు. అతను బెనారస్ వచ్చేవాడు. ఇక్కడి నుండి గోరఖ్పూర్ మీదుగా పాట్నా వెళ్ళిపోయేవాడు.
ఎన్నిసార్లో ఆయన అనేవాడు, నువ్వు కూడా నాతో పాటు రావచ్చు కదా, నిన్ను గాలిలోనే సరదా సరదాగా షికారు చేయిస్తానని అనేవాడు. కానీ నేను ఇప్పుడు కాదులే అని మాట దాటవేసేవాణ్ణి. ఒక సామాన్యమైన చాలీ చాలని జీతం తీసుకునే ఉపాధ్యాయుడు పెద్ద పెద్ద కలలు కనడం మంచిది కాదు అనుకునేవాడిని. కానీ ఆ రోజు మాత్రం తెల్లవారుజాము నుండే మనస్సులో పదే పదే అనిపిస్తూ ఉంది, నేను ఎప్పుడెప్పుడు విమానాశ్రయానికి చేరుకుంటానో అని. ఈరోజు గురువారం. ఈరోజు ఖచ్చితంగా ముఖర్జీ గారు పాట్నా వెళ్ళడానికి వస్తారు. విమానానికి ఇంధనం నింపడం కోసం విమానాశ్రయానికి వస్తారు. ఇదంతా జరుగుతుందో జరగదో అనే నా మనసులోని ఒక ఆలోచన. కానీ గతంలో ఒకసారి ముఖర్జీ గారు మాటల సందర్భంలో ఏదో ఒక గురువారం రోజు మీ ఇంటికి ఖచ్చితంగా వస్తాను, మీ ఇంట్లో వేడివేడి చాయ్ తాగుతాను అని అన్నారు. ఆ విషయం నాకు గుర్తొచ్చింది. ఆ రోజు స్కూల్కి సెలవు. రాత్రంతా ఆలోచనలతో నిద్ర రాలేదు. నేను చేస్తున్న ఉద్యోగాన్ని వదిలివేయాలనిపించింది. కానీ ఆ ఉద్యోగం లేకపోతే బ్రతుకుదెరువు కష్టమైపోతుంది కదా అని ఆలోచించి ఆ ఆలోచనని మానుకున్నాను. నేను విమానాశ్రయానికి కాలినడకన వెళ్తున్నాను. కానీ నా మనస్సు చాలా గందరగోళంగా ఉంది. ఒకదాని వెంట ఒకటి ఆలోచన వస్తూనే ఉంది. నేను ముందుకు నడుస్తూనే వెళ్తున్నాను. అసలు ముఖర్జీ గారు వస్తారో రారో కూడా తెలియదు. అసలు నేను విమానాశ్రయానికి వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఎన్నోసార్లు వెనక్కి వెళ్ళిపోయాను కూడా. నా మనస్సు పదే పదే ముందుకు వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళిపో అని చెప్తూ ఉంది. ఆ రోజు ఆకాశమంతా చాలా నిర్మలంగా ఉంది. నేను బెనారస్ విమానాశ్రయానికి చేరుకున్నప్పుడు అక్కడ ఎటువంటి హడావిడి లేదు. ఎందుకంటే అప్పట్లో ఆ విమానాశ్రయం చాలా చిన్నది. అప్పట్లో బ్రిటిష్ వారు తమ సొంత విమానాల కోసం తయారు చేసుకున్న చిన్నపాటి విమానాశ్రయం అది. అందుకనే ఆ విమానాశ్రయానికి చాలా అరుదుగా అడపాదడపా కొన్ని విమానాలు వచ్చి ఇంధనాన్ని నింపుకొని వెళ్తుండేవి. నేను ఆ విమానాశ్రయంలోని రన్వేని చూస్తుండగానే ఆకాశంలో గర్ర్ అనే శబ్దం వినిపించింది. ఏదో ఒక విమానం ఆ రన్వేపై దిగడానికి అనుమతి కోసం సంకేతాలిస్తున్నది. కొద్దిసేపటికే ఆ విమానం రన్వేపై నుండి దిగి ముందుకు వచ్చింది. అది ఒక చిన్న ఫోకర్ విమానం. అందులో ఒక పైలట్ మరియు ఇంకో నలుగురు మాత్రమే కూర్చోగలరు. కొద్ది క్షణాల్లోనే విమానం తలుపులు తెరుచుకున్నాయి. విమాన ద్వారం నుండి ముఖర్జీ గారు దిగుతూ కనిపించారు. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ముఖర్జీ గారు ఈరోజు ఇక్కడకు వస్తున్నట్లు ఎటువంటి సమాచారమూ లేదు. ఆయన విమాన ద్వారం నుండి మెట్లు దిగుతూ కనిపించారు.
ముఖర్జీ గారు ఒక తెల్లటి గుండ్రటి ముఖం, బెంగాలీవాడు, తలపై పొట్టి పొట్టి వెంట్రుకలు, కుర్తా ధోతి ధరించి ఉన్నాడు. విమానం నుండి దిగుతూనే నిలబడి ఉన్న నన్ను ఆనందంతో కౌగిలించుకున్నాడు. ఈరోజు అనుకోకుండా హఠాత్తుగా మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అన్నాడు. మీరు కలకత్తా వచ్చి దాదాపు రెండు సంవత్సరాలవుతున్నది. నా బిడ్డలు పింకీ మరియు టీటూలు ప్రతిరోజూ మిమ్మల్ని గుర్తు చేస్తుంటారు. మీరు బెనారస్ రావడం వల్ల మమ్మల్ని పూర్తిగా మర్చిపోయేటట్లు, పరిచయమే లేనట్లుగా అయిపోయాము. ఈసారి మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మిమ్మల్ని నాతోనే కలకత్తా తీసుకెళ్తాను. కొద్దిసేపు ఆగి, పదండి క్యాంటీన్కి వెళ్ళి వేడివేడి చాయ్ తాగుతాము. ఆలోపు పైలట్ విమానానికి ఇంధనాన్ని నింపుతాడు అంటూ చేయి పట్టుకొని క్యాంటీన్లోకి లాక్కెళ్ళాడు. క్యాంటీన్లో కుర్చీలపై కూర్చున్న తర్వాత తన చేతులతో ఛాయ్ని ఇస్తూ, ఇప్పుడు చెప్పండి, మీరు ఈ విమానాశ్రయానికి ఎలా వచ్చారు? మీరింతకుముందు ఎన్నోసార్లు గోరఖ్పూర్ ఇంకా చాలా ప్రదేశాలు తిరగాలని అనేవారు. ఈరోజు మీరు ఫ్రీగా ఉన్నట్లయితే నాతో పాటు పదండి. రేపు మళ్ళీ నేను తిరిగి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని ఇక్కడ దింపుతాను అన్నాడు. నేను ఒక్క క్షణం నా పరిస్థితిని ఆలోచించాను. రేపు నేను స్కూలుకు వెళ్ళాలి. ఒకవేళ నేను రేపు స్కూలుకి వెళ్ళకపోతే ఒక్కరోజు జీతం కట్ అవుతుంది. ఎలా అనుకుని ఆ ఆలోచనని నాలోనే దాచుకుంటూ, పదండి ముఖర్జీ గారు, ఈరోజు గోరఖ్పూర్ వెళ్ళాలని నా మనసు కోరుకుంటున్నది అన్నాను. నిజం చెప్పాలంటే ఆ రోజు నాకు విమానంలో గోరఖ్పూర్ వెళ్లాల్సినంత ముఖ్యమైన పని లేకపోయినప్పటికీ తెల్లవారుజాము నుండే గోరఖ్పూర్ వెళ్ళాలనే కోరిక నా మనసులో పదే పదే బలపడుతూ వచ్చింది. అసలు నేను గోరఖ్పూర్ అనవసరంగా వెళ్తున్నానా, వెళ్ళాలా వద్దా అనే విషయాలపై ఎటువంటి స్పష్టత లేదు. కానీ ఎప్పుడైనా ఎక్కడికైనా బయలుదేరే ముందు గోరఖ్పూర్ మాత్రం గుర్తొచ్చేది. రేపు ఇక్కడికి ఎప్పుడు తిరిగి వస్తాము అని అడిగాను. ముఖర్జీ గారు చాయ్ తాగి కప్పును సాసర్లో పెడుతూ, రేపు పదకొండు గంటలకల్లా ఇక్కడికి చేరుకోవాలి. ఇక్కడి నుండి లక్నో వెళ్ళాలి. లక్నోలో రెండు గంటలకు నాకు ఒక ముఖ్యమైన అపాయింట్మెంట్ ఉంది. మనం రేపు పదకొండు గంటలకు ఇక్కడికి చేరుకుంటాము. కావాలంటే రేపు నువ్వు ఇక్కడ దిగిన వెంటనే స్కూల్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుండి మీ స్కూల్ కూడా దగ్గరే అవుతుంది అన్నాడు. మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, గందరగోళం ఉన్నప్పటికీ నేను వెళ్ళాలనే నిశ్చయించుకున్నాను. అయితే ముఖర్జీ గారు నన్ను గోరఖ్పూర్లో దించేసి పాట్నా వెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను గోరఖ్పూర్లో ఏం చేయాలో నాకు తెలియదు. కానీ నా మనసు మాత్రం పదే పదే గోరఖ్పూర్ వెళ్ళాలని ఆశిస్తున్నది. ప్రతిసారి నేను నా మనసు మాట వినను. కానీ ఈసారి ఎందుకో మనసు మాట విందాం అనిపించింది.
ఏది ఏమైనా కానీ గోరఖ్పూర్ వెళ్దాం. ఏమీ చేయడానికి లేకపోయినా కనీసం అక్కడ ఉన్న శ్రీ గురు గోరఖ్నాథ్ మందిరాన్ని దర్శించుకుందాం. అక్కడ శ్రీ గోరఖ్నాథ్ గారికి సంబంధించిన ఏదో ఒక గ్రంథం దొరుకుతుందేమో, దొరికితే దాన్ని తీసుకువద్దాం అనుకున్నాను. ఇంతలో మేము చాయ్ తాగడం అయిపోయింది, పదండి వెళ్దాం, మనం అక్కడికి త్వరగా చేరుకోవాలి అని ముఖర్జీ గారు అన్నారు. ఆయన వెంట రన్వేపై ఉన్న ఫోకర్ విమానం వద్దకు వెళ్ళాము. నేను మరియు ముఖర్జీ గారు ఇద్దరం విమానంలో ఎక్కగానే ఎందుకో తెలియదు గాని నా గుండె ఒక్క క్షణం భయంతో దడదడా కొట్టుకున్నట్లయింది. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు మనలోని సూక్ష్మ మనస్సు జరగబోయే విషయాల గురించి మనల్ని హెచ్చరిస్తుంది. కానీ మనం దానిని తేలిగ్గా తీసుకుంటాం. నిజం చెప్పాలంటే మన సూక్ష్మ శరీరం ఈ విశ్వమంతా ప్రయాణించగలదు. మన సూక్ష్మ మనస్సు జరగబోయే అజ్ఞాత విషయాలను ముందుగానే తెలుసుకోగలదు. ఆ కొన్ని క్షణాలు నా మనసు చలించిపోయింది. విమానం నుండి నేను దిగేసి ముఖర్జీ గారిని కూడా దింపేయాలనిపించింది. ఆలోపే పైలట్ మిస్టర్ స్మిత్ ఇంజిన్ని స్టార్ట్ చేసి కొద్దిసేపు అయింది. ఎయిర్ హోస్టెస్ విమానం తలుపును కూడా మూసివేసింది. కొద్ది క్షణాల్లోనే విమానం రన్వేపై పరుగులు తీసింది. ఇంకొద్ది క్షణాల్లోనే విమానం భూమిపై నుండి గాల్లోకి ఎగిరింది. విమానం ఎగిరి స్థిరంగా ప్రయాణించడం మొదలుపెట్టేదాకా నేను జడ పదార్థంలాగా మౌనంగానే ఉన్నాను. ముఖర్జీ గారు కూడా మౌనంగానే ఉన్నారు. కొద్దిసేపటికి ముఖర్జీ గారు నా వైపు చూస్తూ, ఏంటి చాలా మౌనంగా ఉన్నారు, ఇల్లు గుర్తొచ్చిందా ఏంటి, తెగ ఆలోచిస్తున్నారు అన్నాడు. నేనేమీ మాట్లాడలేదు. ఇంతలో ఎయిర్ హోస్టెస్ రెండు కప్పుల చాయ్ తీసుకొచ్చింది. కొద్దిసేపటి కిందటే చాయ్ తాగిన కారణంగా నాకు చాయ్ తాగాలనిపించలేదు. అయినా ముఖర్జీ గారు కూడా తాగుతున్నారు కాబట్టి నేను చాయ్ తీసుకుని తాగడం మొదలుపెట్టాను. విమానం వారణాసి దాటి పదే పది నిమిషాలయ్యి ఉంటుంది. ఏమైందో ఏమో కానీ విమానం అటూ ఇటూ ఊగడం మొదలైంది. ఇంజన్లో ఏదో సమస్య తలెత్తినట్లుంది. విమానం పైలట్ అధీనంలో లేదనిపించింది. ముఖర్జీ గారు నన్ను సీట్ బెల్ట్ పెట్టుకోమన్నారు. విమానం ఊగడం ఇంకా ఎక్కువయింది. మా విమానం నియంత్రణ కోల్పోయి ఇష్టమొచ్చినట్లుగా ప్రయాణిస్తోంది. విమాన వేగం కూడా నియంత్రణ కోల్పోయింది.
ఇంతలో కాక్పిట్లో నుండి ఎయిర్ హోస్టెస్ బయటకు వచ్చి, ముఖర్జీ గారు, విమానం పైలట్ నియంత్రణలో లేదు, ఇంజిన్లోని ఫ్యాన్ రెక్క కూడా ఊడి కింద పడిపోయింది, విమానం ఏ క్షణమైనా కూలిపోవచ్చు, మీరంతా సీటు బెల్ట్ పెట్టుకోండి, నేను ఎమర్జెన్సీ డోరు లాక్ తీసి సిద్ధంగా ఉంచుతాను అన్నది. సరే మిత్రులారా, ఈ వీడియోని ఇంతటితో ముగుస్తున్నాను. ఈ వీడియో యొక్క మిగిలిన ఎపిసోడ్ని నా తర్వాతి వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఆలోపు నా ఛానల్లోని హిమాలయ పర్వతాల్లో అతి రహస్య ప్రదేశమైన కానన్నశిల, అక్కడ ఒక యోగి సాధనని భగ్నం చేయడానికి అప్సరస ఊర్వశి ఎలా ప్రయత్నించింది అనే విషయాల్ని తెలియజేసే ఆసక్తికరమైన వీడియోని చూడండి. ఇంకా లామాయోగుల రహస్య ప్రదేశమైన శాంగ్రిల్లా ప్రాంతం గురించి ఒక భారతీయ యోగి చేసిన పరిశోధన యథార్థగాథని తెలుసుకోవాలంటే నా ఛానల్లోని శాంగ్రిల్లా రహస్యం అనే వీడియోని కూడా చూడండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.